ఓకే.
గోమాత రక్షణ. నందికేశ్వరుల నందగు నందనులగాంచి రైతు రాజులకిచ్చు రత్నగర్భ తల్లి తరువాతను తల్లి అయి పాలిచ్చి బిడ్డల పోషించు ప్రేమమూర్తి. తన గోమయము చేతనే ఇల్లు వాకిళ్ళు పావనంబొనరించు భవ్య చరిత. ఆ బ్రతికి చచ్చియు కూడా, బ్రతికి చచ్చియు కూడా ప్రభువు పాదములు విడనాడి ఎరుగని వెర్రి తల్లి. ధర్మదేవత నిష్కామ కర్మశీల కామధేనువు గుండాల ఖడ్గములకు కంఠమర్పింపకుండ రక్షణమనర్ప కట్టుకొనుడు దీక్షాదక్ష కంకణములు, కట్టుకొనుడు దీక్షాదక్ష కంకణములు. ఓ అని ఆ పిలుపును అందుకుందాం, యథాశక్తి ఆచరిద్దాం. గోమాతలను నిర్దాక్షిణ్యంగా హింసించి చంపే గోహంతకులను కఠినంగా శిక్షించాలని, గోమాతలను రక్షించాలని ప్రభుత్వం వారిని వేడుకుందాం. రండి, కలిసి రండి, ప్రతి ఒక్కరూ కలిసి రండి.